ఏంట్రా వార్ డిక్లేర్ చేస్తున్నావా?
సింహం నక్కల మీదకి వస్తే వారవదరా లఫూట్. It's called hunting. తమ్ముడు, నేను జంగల్ బుక్ సినిమా చూడలా, కానీ అందులో పులి నాలాగే ఉంటుందని చాలా మంది చెప్పారు. అది నిజమో కాదో మీరే చెప్ప.
అయినా లక్ష్మి, సరస్వతి, పార్వతి, శ్రీదేవి, అనసూయ, అరుంధతి, దమయంతి, సీత, సావిత్రి ఇలా ఎన్నో గొప్ప పేర్లుండగా పలనాటి పరువు తీసిన నాగమ్మ పేరు పెట్టావేంట్రా నీ కూతురికి?
ఏ ఎక్క సఖ్యమా? నా ఇంటికొచ్చి నా కంటి ముందు నా కూతుర్ని అవమానిస్తావా? మోచర్ల మీద ఒట్టు, నీ వెన్ను విరిచి నిన్ను ముద్దెనకిస్తా.